అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన హెల్పింగ్ హార్ట్స్ సొసైటీ ఆధ్వర్యంలో నితీక్ష 9వ సంవత్సరం బర్త్డే సందర్భంగా ఈ యొక్క గ్రాసరీస్ ఇద్దరు మానసిక వికలాంగులకి మనం ఇస్తున్నాము.
ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ నడుస్తుంది, వస్తున్నా, ఒక్క నిమిషం మాట్లాడుతున్నా. ఇక్కడనే ప్రోగ్రామ్ ఉంది, వస్తున్నా.
ఈ బర్త్డే సందర్భంగా మనకి ముఖ్య అతిథిగా డాక్టర్ సత్యనారాయణ గారు, అశోక చక్ర వికలాంగుల వితంతుల వయోవృద్ధుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు మరియు మదర్ తెరిసా ఫౌండేషన్ అధ్యక్షుడైన శ్రావణ్ గారు మరియు అశోక చక్ర మెంబర్ అయిన మన గోపాలన్న గారు మరియు పిల్లల తల్లులు ఇక్కడికి వచ్చి పాల్గొన్నారు. నితీక్షాది 2018 ఫస్ట్ బర్త్డే రోజు నుంచి సరస్వతి గారు, సుబ్రహ్మణ్యం గారు నాకు తెలియదు. అంటే నితీక్ష వాళ్ళ తల్లిదండ్రులు సరస్వతి గారు, సుబ్రహ్మణ్యం గారు నాకు తెలియదు. ఇంతవరకు వాళ్ళ ఫోటో కూడా నేను చూడలేదు, వాళ్ళ నాతో మాట్లాడింది కూడా లేదు. కానీ నా యొక్క మిత్రుడైన రెడ్డి నాయుడు గారు వారి యొక్క, అంటే రెడ్డి నాయుడు గారి సిస్టర్ అనమాట ఆమె, వాళ్ళ రెడ్డి నాయుడు వాళ్ళ పిల్లల బర్త్డే ప్రోగ్రామ్ ఫోటోలు చూసి హెల్పింగ్ హార్ట్ సొసైటీ వారికి ఇస్తామని చెప్పేసి 2018 నుంచి వారు మన హెల్పింగ్ హార్ట్స్ తరపు నుంచి ప్రతి ఒక్క సంవత్సరం బర్త్డే చేసుకుంటున్నారు. అమ్మ నితీక్ష, మా హెల్పింగ్ హార్ట్స్ తరపు నుంచి, అశోక చక్ర నుంచి, మదర్ తెరెసా ఫౌండేషన్ నుంచి ఇలాంటి పుట్టినరోజులు అనేక చేసుకోవాలని చెప్పేసి పిల్లల తల్లుల నుంచి కూడా మేము కోరుకుంటున్నామమ్మా. తల్లిదండ్రులు కూడా మనము మెచ్చుకోవాలి. ఎందుకంటే వారు ఉండేది యుఎస్లో, వాళ్ళ ఏదో ఒకటి అంగుల హడబట్టలతో ఏదో ఒకటి చేసుకోవచ్చు. కానీ పాపకు దీవెనకరంగా ఉండాలని చెప్పేసి ఎవరికైనా హ్యాండిక్యాప్స్ వాళ్ళు చేయమని చెప్పి అన్నారు. సరే, రెగ్యులర్గా హెల్పింగ్ హార్ట్ సొసైటీ ఎప్పుడు హ్యాండిక్యాప్స్ చేస్తూ ఉంటుంది, ఎక్కువ కాకపోయినా కొంత చేస్తూ ఉంటుంది. లేదు మానసిక వికలాంగులకు ఎప్పుడు డైపర్స్ ఇస్తూ ఉంటాము. కాబట్టి ఈసారి గ్రాసరీస్ ఇవ్వాలని చెప్పేసి మనం నిర్ణయించుకున్నాము. ఎక్కువ గ్రాసరీస్ ఇస్తూ ఉంటే వాళ్ళ తిండి కూడా ఏదో ఒక పోషణకి ఎంతో కొంత సహాయపడాలని చెప్పేసి మన హెల్పింగ్ హార్ట్ తరపు నుంచి రైస్ బ్యాగులు, గ్రాసరీస్ మనము ఇవాళ నితీక్ష బర్త్డే సందర్భంగా హెల్పింగ్ హార్ట్స్ వారు ఇస్తున్నారు. ఈ యొక్క ప్రోగ్రామ్కి రెడ్డి నాయుడు గారు సహకరించి, అంటే వారిని పురికొల్పినందుకు రెడ్డి నాయుడు గారికి వారి యొక్క ఫ్యామిలీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రెడ్డి నాయుడు, మీరు నా స్నేహితులైనందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఇలాంటి వారిని స్పాన్సర్స్ని మీరు ఇంకా తీసుకురావాలి. ఎందుకంటే చాలామంది అనాథులు, అభాగ్యులు ఇంకా చాలామంది ఉన్నారు, వారికి మనం ఇంకా సేవ చేసుకుంటాము. అలాగే హెల్పింగ్ హార్ట్స్ మన ప్రోగ్రామ్ చూసి యూట్యూబ్లో ఎవరైనా చూసిన వారు ఉంటే మా హెల్పింగ్ హార్ట్స్ ద్వారా మీరు ఒక ఏదైనా ప్రోగ్రామ్ స్పాన్సర్ చేస్తే మీరు చేసిన డబ్బులు కానీ, ఏదైనా గ్రాసరీస్ కానీ, ఏదైనా బ్లాంకెట్స్ కానీ, ఏదైనా సరే మీరు ఇస్తే మేము వారికి తగినట్టు మేము అంటే ఎవరికైతే లబ్ధి కావాలో వాళ్ళకి లబ్ధి పరంగా మనం ఇస్తాము. మా హెల్పింగ్ హార్ట్స్ నెంబర్ వచ్చేసి 9849710266. మా హెల్పింగ్ హార్ట్స్ సొసైటీ నెంబర్ వచ్చి 9849710266. అమ్మా నితీక్ష, మరొకసారి నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అందరి తరపు నుంచి, సత్యనారాయణ తరపు నుంచి, యేసుబాబు అన్న తరపు నుంచి, శ్రావణ తరపు నుంచి, గోపాలన్న తరపు నుంచి, మరి పిల్లల తల్లుల తరపు నుంచి కూడా నీవు ఇంకా అనేక పుట్టినరోజు చేసుకోవాలని మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you అమ్మా.
దీని డోనర్.